ఇంకా తప్పు చేసి ఇంకా తప్పు చేసి ఆ పాపపు కోపంలో కూరుకుపోకండి. ఆ నేరపూరిత పరిపాలనకు మీరు అండగా నిలవకండి అని తెలియచేస్తూ, ఎందుకంటే ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు ఎంతటి పెద్దటి వారైనా, ఎంత స్థాయిలో ఉన్నవారైనా తప్పించుకోలేరని మా అధినేత నా ద్వారా మీ అందరికి చెప్పమన్నారు. తెలిసి తప్పు చేసిన అధికారులు ఎవరిని వదిలేది లేదు అని కూడా మా అధినేత నా ద్వారా చెప్పమన్నారు. కనుక దయచేసి మీరందరూ కూడా చట్టబద్ధంగా వ్యవహరించండి. మీకు ఒక చట్టం ఉంది, ఒక పరిపాలనా వ్యవస్థ ఉంది, దాని ప్రకారమే వ్యవహరించండి. తప్పితే మీరు అన్యాయపదంగా మీరు వ్యవహరించొద్దని చెప్పి కూడా పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ నిశ్శబ్ద విప్లవం జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి సామ్రాజ్యాన్ని కూలతోసింది. అది నాలుగో తారీఖున స్పష్టంగా అధికారికంగా మనకు తెలుస్తుంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అబద్ధాలు చెప్పటం మానేయాలి. అంబటి రాంబాబు కావచ్చు, మిగతా నాయకులందరూ కావచ్చు, అందరూ కూడా ఆ పిచ్చి వాగుడు మానాలని చెప్పి కూడా తెలియజేస్తుంది. ఎక్కడైనా మాట్లాడుతున్నారా వైసీపీ నాయకులు ఎవరైనా? రోజా గారు మాట్లాడుతున్నారు, రోజు మాట్లాడారు, మాట్లాడట్లేదు, ఆమెకు తెలిసిపోయింది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారా? మాట్లాడట్లా, ఆయనకు తెలిసిపోయింది. జోగి రమేష్ గారు పెద్ద ఆయనకు మాట్లాడేవాడు, మాట్లాడుతున్నారా? ఆయనకు తెలిసిపోయింది. బాగా తెలియంది అంబటి రాంబాబుకు ఒకటికే, ఇంకా తెలియలే ఆయనకి. ఆ గుండె ఎప్పుడో దిగింది ఆయనకి, కానీ ఇంకా తెలియలే గుండు దిగినట్టు. సెంటర్లో గుచ్చి గుచ్చుకుంది ఆ గుండు. కన్నా లక్ష్మీనారాయణ గారు వేసిన గుండు సెంటర్లో దిగింది ఆయనకి, దిగినట్లు ఆయనకే తెలియట్లేదు. అందుకే ఎక్కువగా మాట్లాడుతున్నాడు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సహకారంతో బ్రహ్మాండమైన మెజార్టీతో అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే, నాకైతే ఎక్కడ మనం రాజధాని కడతామని చెప్పి శంకుస్థాపన జరిగిందో, ఉద్దండరాయునిపాలెంలో జరిగిందో, ఎక్కడైతే ప్రధానమంత్రి వచ్చి ఆ మట్టి యమునా నీరు మనకు అందించారో అక్కడే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయాలని నా మనసారా అనుకుంటున్నా. ఈ విషయాన్ని ఆయన మా అధినేత దృష్టిలో పెడతా, దయతో అంగీకరించమని కూడా కోరుతా. ఎక్కడ వద్దు, అక్కడ వద్దు, ఎక్కడ వద్దు, అక్కడే పెట్టాలా, అమరావతిలోనే పెట్టాలా. ఆ ముఖ్య పని ఎవరు మోడీజీ ఎక్కడొచ్చి ఆయన శంకుస్థాపన చేశారో అక్కడే ఆయన పెట్టేసి, ఇదిగో amaravati ప్రభ వెలుగుతుంది ఈ రోజు నుంచి, amaravati ప్రభావం ఈ రోజు నుంచి ప్రారంభమైంది, ఈ amaravati ప్రభావాన్ని వైభవాన్ని ఎవరు అడ్డుకోలేరని ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారి నోట ఇవన్నీ పలకాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. Thank you, thank you everybody.